ప్లీజ్ లైక్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి పాత జీన్స్ ప్యాంటుతో మనం కొత్తగా ఐడియాస్ అయితే చేసుకోవచ్చు. చాలామందికి ఈ ఐడియాస్ అస్సలు తెలియదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, మాకు తెలుసు అని. అలాగే వచ్చేసి మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటారా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు అయితే మంచి మంచి ఐడియాస్ అండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. చాలా తక్కువ మినిట్స్లో పెట్టాను అనమాట. ఎందుకంటే మీకు చూసేకి సింపుల్గా ఉండాలన్నమాట అన అలా అని చెప్పేసి పెట్టేశాను. చాలా సింపుల్గా ఈజీగా పెట్టేశాను. ఒకవేళ మిషన్ లేకపోయినా కూడా చేత్తో కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. సేమ్ టు కలర్ దారం తీసుకుంటే మనకు సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఐడియాస్ మీరు ఎప్పుడైనా చూసారా? నిజంగా ఇంత మంచి ఐడియాస్ మీరు ఎప్పుడైనా చూసింటే మటుకు ఖచ్చితంగా చూసామని కామెంట్ అయితే చేయండి. ఈ ఐడియాస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయి అనేది ఒక చిన్న కామెంట్ అయితే తప్పకుండా చేయండి అబ్బా. అలాగే వచ్చేసి ముందుగా మన దగ్గర పాత జీన్స్ ప్యాంట్లు ఉండేటివన్నీ ముందుగా అయితే నేను అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇలా జీన్స్ ప్యాంట్లు అన్నీ ఎంతవరకు మనకి పీసులు అవసరం పడతాయో అంతవరకు చిన్న చిన్న పీసులు అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నా. తర్వాత వచ్చేసి ఇంక ఇవన్నీ తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తీసి పెట్టుకుంటున్నా. ఈరోజు వచ్చేసి జీన్స్ ప్యాంటుతోనే మొత్తం ఐడియాస్ అన్నీ ఉంటాయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఐడియాసే ఉంటాయి. ప్రతి ఒక్కరు చూసేయండి లాస్ట్ వరకు. అలాగే వచ్చేసి ఇక్కడ చిన్న జవి కూడా ఉంది కదా, నేను అది కూడా తీసాను. కానీ ప్రస్తుతానికైతే దాంట్లో పని లేదు, కానీ నేను తీసి పెట్టుకున్నాను. ఎప్పటికైనా ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది టిప్స్ కోసమని. ఇప్పుడు కొన్ని టిప్స్ అయితే చేసి పెట్టేశాను. ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే ఖచ్చితంగా మీరు చూసిన వారు ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ముందుగా రెండు పీసులు అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి క్రాసులు ఏం లేకోకుండా నీట్గా అలా పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి మనము పాతది జీన్స్ ప్యాంట్ జిబ్బు ఉంటుంది కదా, దానికి అలా అటాచ్ అయితే చేశాను అనమాట. అతికిచ్చాను. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఈ జిబ్బు ఎంతవరకు ఉందో అవి రెండు ఇట్లా హోల్డ్ చేసుకొని మొత్తం అలా జాయింట్ చేసి పెట్టుకోవాలి. అలా జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత వచ్చేసి మనం పైనే కుట్టు వేసుకోవాలి. ఇది కూడా ఏంటి, ఒకవేళ మిషను నేనంటే మిషన్ ఉంది, ఒకవేళ మిషన్ లేని వాళ్ళు కూడా చేత్తో ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుంటే చాలా ఈజీగా చాలా పనికొస్తుంది మనకి. ఈ పర్స్ అయితే ఎక్కడ చిక్కదండి మనం ఇంట్లో చేసుకుంటే కాగా. ఇక్కడైతే ముందు వచ్చేసి నేను అంతా మొత్తం ఈ జిబ్బునైతే మిషన్ కుట్టుతో అలా కుట్టేశాను. తర్వాత వచ్చేసి పైన నుంచి కుట్టు వేసేసాను, లోపలికి ఏమాత్రం మర్చలేదు. ఇప్పుడైతే ఇక్కడ ఒక్కొక్క పోగునైతే నీట్గా తీసి పెట్టుకోవాలి. ఇలా తీసుకుంటే లాస్ట్లో చూడండి ఈ పర్స్ అయితే ఎంత బాగా వస్తుందో. మనకి బయట కొనాలన్నా ఇలాంటి పర్సులు అయితే చిక్కవన్నమాట.
ఇక్కడ ఇట్లా మనం చేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఎలా వచ్చింది అనేది లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా వచ్చిన కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఎంత పెద్ద హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నా ఒక్కొక్కసారి ఆ హ్యాండ్ బ్యాగ్లో అన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఒక్కొక్కసారి సడన్గా చిల్లర చిక్కాలంటే చేతికి రావాలంటే రాదనమాట. అలాంటప్పుడు ఇలాంటి చిన్న జిబ్ అయితే చాలా పర్స్ అయితే చాలా పనికొస్తుంది. చూడండి ఒకసారి ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మళ్ళీ జీన్స్ ప్యాంటుతో రెండు క్లాతులు అయితే తీసుకున్నాను. ఇక్కడ రెండు క్లాతులు తీసుకొని మనము క్రాసులు లేకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇవి మర్చుకొని మళ్ళీ జిబ్బు అయితే ఒకటి జిబ్బు, నేను ఈరోజు అన్ని జిబ్బులతోనే చూపిస్తున్నా, చిన్న చిన్న బ్యాగులే చూపిస్తున్నా, ఎందుకంటే చాలా బాగా పనికొస్తాయి అన్నమాట. మా పిల్లలు కూడా చాలా రోజుల నుంచి అందరూ అమ్మ నాకు ఒక జిబ్బు బ్యాగ్ కుట్టివా, ఇంత ముందు కుట్టించావు కదా అని అడుగుతుండ్రు. సరేలే అని చెప్పేసి ఈరోజు అన్ని జిబ్బు బ్యాగులే చూపిస్తున్నా. చాలా బాగా వాళ్ళకే కాదు పిల్లలకే కాదు మనకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మొబైల్ పెట్టుకోవడానికి కానీ లేదా మనం స్టిక్కర్లు ఇవన్నీ పెట్టుకోనికి మంచిగా మనతో తీసుకెళ్ళడానికి ఈజీగా ఉండేట్టుగా ఈ ఈజీగా ఉండేట్టుగా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను రెండు జిబ్బు అయితే రెండు క్లాతులు అయితే తీసుకున్నాను చెప్పాను కదా. రెండు జిబ్బులు జిబ్బును జాయింట్ చేసేసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ నీట్గా మిషన్ కుట్టు అయితే వేసుకుంటున్నా. మిషన్ కుట్టు లేని వాళ్ళు చేత్తో కూడా ఈజీగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎవరికైనా చేత్తో కూడా ఒకవేళ అక్క మాకు అర్థం కావడం లేదు చేత్తో ఒకసారి కుట్టి చూపించక్క అన్నా కూడా నేను ఖచ్చితంగా మళ్ళీ వీడియో చేసి పెడతాను, షార్ట్ వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తానికి నేను నీట్గా ఇవన్నీ కట్ చేసేసి పీసులు అందుకు ఇలా కుట్టేసాను అనమాట. ఇక్కడ ఉంటుంది కదా, ఇంకా మనం ఒక ఇంచు ఒక ఇంచుతో ఇలా మనం చిన్నగా కట్ చేసుకొని అక్కడ కనుక ఒక చిన్న కుట్టు వేసుకుంటే బ్యాగ్ అయితే చాలా బాగా రెడీ అయిపోతుంది. ఎంత బాగా బాగా మనం ఏదైనా కూడా సెల్లు పెట్టుకోవచ్చు. అలాగే చిన్న చిన్న ఐటమ్స్ ఏంటున్నా బాగా పెట్టుకోవచ్చు దీంట్లో. ఈ బ్యాగ్లో చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి ఈ బ్యాగ్ ఎలా అనిపించింది అనేది కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, మొత్తానికైతే ఇక్కడ కూడా ఒక చిన్న బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇంట్లో ఊరికే ఉండే వస్తువులే కదా, ఎలాగో జిబ్బులు ఉంటాయి, అలాగే వచ్చేసి పాత జీన్స్ ప్యాంట్లు ఇంట్లో ఉండనే ఉంటాయి. మనకి ఇలా మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇప్పుడైతే వచ్చేసి నాకు ఇంట్లో దిగాన్లు పెట్టుకొని కానీ, అలాగే వచ్చేసి పొర డబ్బాలు కానీ, స్టిక్కర్ ప్యాకెట్లు కానీ ఎక్కడంటే అక్కడ మా పిల్లలు పడేస్తూనే ఉంటారు. నేను ఎన్ని మాటలు ఎత్తిపెట్టినా వాళ్ళు పడేయడం తప్పదనమాట. వాళ్ళు స్కూళ్ళకి వెళ్ళేప్పుడు కానీ, మా పాప కాలేజీకి వెళ్ళేప్పుడు కానీ తొందర తొందరగా తీసుకుంటుంది, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంది. సరేలే అని చెప్పేసి ఈ పాత జీన్స్ ప్యాంటుతో అయితే ఇలా సింపుల్గా అయితే చేశాను అనమాట.
ఓ ఎక్కువ ఏం చేయలేదు, రెండు చిన్న చిన్న క్లాతులు ఉంటే అవి రెండు మిషన్ కుట్టుతో అలా వేసేసి వెనకాల మనకు జీన్స్ ప్యాంట్కి జేబీలు ఉంటాయి కదా, ఆ రెండు జేబీలను అయితే ఇలా కుట్టేశాను అనమాట. చూసారా, రెండు దివాన్లు అయితే పెట్టేశాను. ఇక్కడ పౌడర్ డబ్బా, బొట్టు ప్యాకెటు ఇవన్నీ పెట్టేశాను. ఇంకా కొంచెం పెద్దదైనా చేసుకోవచ్చు. నాకు ఇప్పటికి జీన్స్ ప్యాంటుతో ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ఇలా చేశాను అనమాట. వీటిలో ఏది నచ్చింది అనేది ఖచ్చితంగా చిన్న కామెంట్ అయితే చేయండి. నేను ఇక్కడ చిల్లర కూడా పెట్టి చూపిస్తున్నా. ఎలా ఉంది చిన్న పర్సు, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. మీకు వీటిలో ఏది నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఒక మొబైల్ పడుతుంది, లేదా మనం ఎక్కడికైనా బ్యాంగిల్స్ కానీ, కుంకుమ డబ్బాలు కానీ, కుంకుమ కానీ ఇవన్నీ మంచిగా పెట్టేసుకోవచ్చు. అలాగే మొబైల్ కూడా పడుతుంది. నేను రెండు చేశాను అనమాట. ఎందుకంటే మా చిన్న పాప, మా లహరి, వర్షిత అయితే ఇద్దరు కొట్లాడుకుంటారు అని చెరొకటి అయితే చేసి ఇచ్చాను అనమాట. వాళ్ళకే కాదు నాకు కూడా చాలా యూజ్ఫుల్ అవుతుంది ఎక్కడైనా మొబైల్ పెట్టుకోనికి కానీ. నేనైతే ఇక్కడ స్పెట్స్, మా లహరి స్పెట్స్ ఇక్కడ గమ్ము బాటిల్ వరకు అలా పెట్టి చూపిస్తున్నాను. మంచిగా రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ బ్యాగ్ నచ్చింది, ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. Okay friends, bye.